ఫ్రెండ్స్, పుట్టినరోజుకి వచ్చాను ఫ్రెండ్స్. మరి నేను ఒక్కనే కాదు, నాతో పాటు స్నేహితులందరినీ తీసుకొచ్చాను. వాళ్ళు కూడా చాలా చాలా సరదా సరదాగా ఉన్నారు. ఫ్రెండ్స్ అందరూ చాలా ఆనందంతో ఉత్సాహంతో మరి పుట్టినరోజు వేడుకల్లోనైతే మేము మంచిగా ఎంజాయ్ చేసాం. ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా చాలా ఆనందంగా ఉత్సాహంగా హ్యాపీ హ్యాపీ హ్యాపీ. వైజాగ్ యాత్రికుడు తినడం మొదలు పెట్టాడో. వైజాగ్ యాత్రికుడు తినడం మొదలు పెడితే మామూలుగా కాదండి, తింటూనే ఉంటాడు నాన్ స్టాప్గా. అంతేకాకుండా వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా తీసుకొస్తుంటాడు. చాలా చాలా హ్యాపీగా పండగలకి, ఫెస్టివల్స్కి, అలాగే ఫంక్షన్స్కి వెళ్తూ చాలా ఆనందాన్ని వైజాగ్ యాత్రికుడు అయితే అందరికీ చూపించే ప్రయత్నం అయితే చేస్తుంటాడు. వైజాగ్ యాత్రికుడిని పిలిస్తే మీ ఇంట్లో కూడా ఆనందం వెల్లి విరుస్తుంటుంది. వైజాగ్ యాత్రికుడిని తప్పకుండా పిలండి. ఫంక్షన్స్ అయినా పెళ్ళిళ్ళైనా ఏవైనా వైజాగ్ యాత్రికుడిని పిలవడం మర్చిపోకండి.
భోజనం బాగా ఇవి అయిపోయింది కదండి, తిండి దొరుకుతుందని పుల్ల ఐసులు తింటున్నానండి. ఫ్రెండ్స్ కూడా చెప్పానండి. మరి మా నెమలన్నీ అయితే మమ్మల్ని అందరినీ పిలిచాడండి. పిలిచి మంచి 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 గిఫ్ట్లు ఇచ్చారండి బాబు. చాలా ఆనందపడిపోయారండి కుర్రోళ్ళందరూ గిఫ్ట్లు చూసి. మరి చెప్పడం మర్చిపోయానండి, మీ చుట్టుపక్కల ఏమైనా ఫంక్షన్లు అయితే కనుక నన్ను పిలండి తప్పకుండా. నన్ను ఒక్కరిని పిలిస్తే 100 మందిని పిలిచినట్టండి. పెన్షన్ వేసుకొని దిగిపోతానండి. మరి ఫ్రెండ్స్, మరి అంతా ఇలాంటి వీడియోలు కంటిన్యూ అవుతాయండి. ఓయ్ అండి, వైజాగ్ యాత్రికుడిని ఒక్కడిని పిలిస్తే చాలండి, మీ ఇంట్లోనే ఫంక్షన్ అంతా అదిరిపోద్దండి. చాలా సందడి చేసేస్తాడండి బాబు. మాకు చాలా సంవత్సరాలండి వైజాగ్ యాత్రికుడు ఫంక్షన్లు తీసుకెళ్తుంటాడండి. మంచి మంచి భోజనాలు అవి పెడుతుంటాడండి. ఉంటామండి.